ఒక దగ్గర ఏదో అన్నాడు కేటీఆర్, ఏమని, ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చిర్రు, ఆడవాళ్ళు సీట్లు దొరకక ఇబ్బంది కొట్టుకుంటున్నారు అని అన్నాడు. అసలు అంతకుముందు ఆర్టీసీ బస్సు ఎక్కడానికి సిద్ధంగా లేని తెలంగాణ ప్రజలు, అసలు ఆర్టీసీ అంటే పేద ప్రజల ప్రయాణం. నేను ఇప్పుడు నేను మాట ఒక పదిహేను ఇరవై ఏళ్ళలో బస్సులో తిరుగుతున్నాను. ఏంది నేను ఎమ్మెల్యే కాకముందు రోజు బస్సులో తిరిగేటోను కదా, మేమంతా బస్సులో తిరిగి వచ్చినాము. నేనేమో మీరు బస్సులో తిరిగి వచ్చిన వాళ్ళే. దీనికి సిద్ధమా కేసీఆర్ గారు? నేను సీఎం రేవంత్ రెడ్డి గారిని ఒప్పిస్తే మీ కాన్స్టిట్యూన్సీలో కూర్చొని మహిళలను అడుగుదాం. ఆడ వంద దాంట్లో యాభై సీట్లు ఉంటాయి. మహిళలు ఆలోచన చేసుకోండి, మీరు కూడా ఆలోచన చేయండి. కేసీఆర్ అంటే వానికి కడుపు మంట అవుతున్నది, ఈ బస్సు ప్రయాణం పెట్టిర్రు అని కొంత వాళ్ళకు కొంత ఇబ్బంది ఉంటుంది. ఒక హైదరాబాద్ నుంచి సంగ సిద్దిపేట నుంచే చెప్తున్నా, సిద్దిపేట నుంచి ఒక మహిళ సంగారెడ్డికి సారీ ఇక్కడ హైదరాబాద్ రావాలంటే ఎంత కిరాయి ఎంత ఆర్టీసీలో హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. వచ్చేటప్పుడు సిద్దిపేట నుంచి లేదా సిరిసిల్ల, సిరిసిల్లకు వస్తున్నా ఫస్ట్. అచ్చా, ఇది అయిపోయింది కేసీఆర్ గారిది. ఇక్కడ అక్కడ ఏది సిరిసిల్లలో కేటీఆర్ గారిని అడుగుతున్నా, మీ నియోజకవర్గంలో మా దగ్గర అక్కడ ఇప్పుడు ఉమ్మడి జిల్లాలో మా మంత్రులు ఉన్నారు. పొన్నం ప్రభాకర్ గారు అదే మన transport minister, and Sridhar Babu గారు I T and industrial minister, and Vivek గారు మినిస్టర్, ఇంకా లక్ష్మయ్య గారు, లక్ష్మయ్య మన లక్ష్మణ్, నలుగురు మినిస్టర్లు ఉన్నారు. నేను వాళ్ళని ఒప్పిస్తా. కేటీఆర్ ఓన్లీ మహిళల మీటింగే, ఇక వాళ్ళతోటి మాట్లాడదాం. ఇక అలా నువ్వు టీఆర్ఎస్ కార్యకర్తలను తెచ్చి ఆడవాళ్ళని తెచ్చి లొల్లి చేస్తుంటే కాదు, నువ్వు టీఆర్ఎస్ కార్యకర్తలను మహిళలను తెస్తే మా కాంగ్రెస్ మహిళలు కూడా ఉంటారు ఆడ, ఆ లీపులు అలగొడతారు. పబ్లిక్ తోటి మాట్లాడదాం. సిరిసిల్ల కేటీఆర్ గారు, గజ్వేల్ కేసీఆర్ గారు, సిద్దిపేట హరీష్ రావు గారు. దీనికి మీరు సిద్ధమా? ఇక మీరు ఇవన్నీ వద్దుగా, ఈ తిట్ల పురాణం తిట్లు ఈ లాస్ట్కి తిడతాం మిమ్మల్ని, నేను ఎట్లా తిట్టాలో తిడతా. నేను ఫస్ట్ మా మేమేందో చూపెట్టాలి, తెలవాలి కదా. ఓకే, నూట యాభై రూపాయలు ఎక్కడ సిద్దిపేట నుంచి హైదరాబాద్కు ఒక రావడానికి నూట యాభై రూపాయలు, మళ్ళీ ఆమె రిటర్న్ పోతుంది కదా నూట అంటే మూడు వందలు. ఆమె ఉద్యోగం చేస్తుంది అనుకుందాం, ఒక ఉద్యోగస్తురాలు, లేదా ఇక్కడ హైదరాబాద్లో పనిచేస్తుంది, పొద్దున వచ్చి రాత్రి ఏదో ఒక కంపెనీలో చేస్తుందా, లేకపోతే ఏదైనా ఉద్యోగం చేస్తుందా, లేకపోతే ఇక్కడ ఏదైనా పని చేసుకుంటున్నారా, ఇక్కడ ఏదైనా కూలికి వస్తున్నారా, కూలికి వచ్చేటోళ్ళు కానీ ఇంకేదైనా ఏదైనా కానీ ఆటో రిక్షా ఆటో రిక్షా హైదరాబాద్లో తోలుతున్నాడు పై ఈ పొద్దున బస్సుకు ఎవరైనా లేడీస్ సంగతి చెప్తున్నా, ఆడవాళ్ళు ఏదైనా పని చేసేటోళ్ళు నెలల ఒకవేళ నెలకు నెల రోజులు ఆమె రోజు వచ్చిపోవాలన్నా ఫ్రీయే, అంటే ఎంత అవుతుంది? అదొక మూడు వేలు యాభై రూపాయలు, నాలుగు వేల ఐదు వందలు. అంటే నీకు నెలకు నాలుగు వేల ఐదు వందలు ఒక మహిళకు చేసినట్టే కదా. అచ్చా, ఈడికించి హైదరాబాద్ నుంచి సిద్ది హైదరాబాద్ చుట్టూ ఈ జిల్లాలో ఆదిలాబాద్ యాదగిరిగుట్ట రావాలి, లేకపోతే హైదరాబాద్ వేములవాడ పోవాలి, ఏడుపాయల దుర్గమ్మ దగ్గర పోవాలి, వరంగల్ కాళికామాత దగ్గర పోవాలి, లేదా మెదకు చర్చికు పోవాలి, లేక బలానా దగ్గర దర్గాకు పోవాలి, హైదరాబాద్ దర్గాలు దర్గాకు వస్తారు. ఎక్కడైనా మహిళలు ఏ ఏ ప్రాంతంలో వాళ్ళు గుడికి దేవాలయాలకు పోయి అమ్మవారిని దేవుళ్ళని మొక్కడానికి మినిమం ఒక మహిళ సిద్దిపేట నుంచి యాదగిరిగుట్ట పోతే మినిమం ఒకరికి వెయ్యి రూపాయలు అయితే కదా అప్ అండ్ డౌన్ ఫ్రీయే కదా మీకు. ఏం తప్పు చేసినామని నువ్వు సీఎం రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీని తిడుతున్నావు? దీనికోసం తిడుతున్నావా? ఇంత ఆడవాళ్ళ తెలుగు తెలంగాణ ప్రాంతంలో ఆడవాళ్లకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యము కలిగిస్తూ సంవత్సరానికి ప్రభుత్వము మూడు వేల కోట్ల రూపాయలు మహిళల కోసం ఖర్చు పెడుతుంటే నీకు తిట్టాలనిపిస్తుందా సీఎం రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ గవర్నమెంట్ని, మా మినిస్టర్లని? దీనికి దీని మీద డిబేట్కి రా, నువ్వు ఛాలెంజ్ చేయి దీని మీద. ఉచిత బస్సు దాని మీద నేను చెప్తే కదా, one Gajwel, one Sircilla, one Siddipet ఆనే పెడదాం డిబేట్లో. ఎంటైర్ మీడియాని పిలుస్తాం వాడికి. ఇక నేను సీఎం రేవంత్ రెడ్డి గారిని ఒప్పిస్తా, చెప్తా మీరు సిద్ధమా? నేను సీఎం రేవంత్ రెడ్డి గారిని మా మినిస్టర్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ని ఒప్పిస్తా, మీరు సిద్ధమా?